తెలంగాణ గ్రూప్ వన్ పరీక్ష అంటే లక్షలాది మంది ఆశలు, వాళ్ల కలలు. కాని ఈసారి వచ్చిన ఫలితాలు చూస్తే అభ్యర్థుల ప్రతిభ మీద కాకుండా వాళ్ళు ఎగ్జామ్ ఎక్కడ రాశారు అన్న దానిమీద ఆధారపడి ఉన్నాయనే ఒక పెద్ద ఆరోపణ వచ్చింది. అసలిదెలా సాధ్యం? సో కోర్టులో ఏం వాదనలు జరిగాయి? ఈ వివాదం వెనుక అస్సలు కథేంటి? ఇప్పుడు మనం ఆ వివరాల్లోకి వెళ్దాం. ఈ మొత్తం వివాదానికి సెంటర్ పాయింట్ ఏదైనా ఉందంటే అది ఈ నంబరే. ఒక్కసారి చూడండి. హైదరాబాద్ సిటీలోనే నార్త్ హైదరాబాద్ సెంటర్లలో ఎగ్జామ్ రాసిన వాళ్లలో సెలెక్ట్ అయింది కేవలం just fifteen point four five percent మందే. మరి సౌత్ హైదరాబాద్ సెంటర్లలో రాసిన వాళ్ల సంగతేంటి? నమ్మగలరా? ఏకంగా ఎనభై ఐదు శాతం మంది సెలెక్ట్ అయ్యారు. అంటే తేడా చూడండి, ఎంత పెద్ద తేడా. ఈ నెంబర్లు చూశాక మనందరి మదిలో వచ్చేది ఒకే ఒక ప్రశ్న. అసలు మనం చూస్తున్నది మెరిట్కి పట్టం కట్టే ఎగ్జామా, లేకపోతే ఏ ఏరియాలో ఎగ్జామ్ రాశారు అన్నదాన్ని బట్టి ఫేట్ డిసైడ్ చేసే ఒక జియోగ్రాఫికల్ లాటరీనా? ఒకే ఎగ్జామ్కి ఒకే సిటీలో ఇంత తేడా రావడం అదెలా సాధ్యం? సరే, ఈ డిఫరెన్స్ వెనక అసలు కారణమేంటి? దాన్ని అర్థం చేసుకోవాలంటే కోర్టులో మళ్లీ మళ్లీ ప్రస్తావనకొచ్చిన ఒక కీ పాయింట్ గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ మొత్తం ప్రాబ్లంకి మూలం ఎగ్జామినర్ వేరియబిలిటీ అనే ఒక కాన్సెప్ట్లో దాగుంది. చాలా సింపుల్గా చెప్పాలంటే, ఒకే ఆన్సర్ పేపర్ని ఇద్దరు వేర్వేరు ఎగ్జామినర్లు కరెక్ట్ చేస్తే ఇద్దరు వేర్వేరు మార్కులు వేసే ఛాన్స్ ఉంటుంది. ఇది చాలా కామన్, చాలా సహజం కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరి పర్స్పెక్టివ్, ఆలోచించే విధానం వేరేలా ఉంటుంది కదా. ఈ ఎగ్జామినర్ వేరియబిలిటీని కోర్టులో చాలా ఈజీగా అర్థమయ్యేలా ఒక పోలికతో చెప్పారు. అదే డేగా వర్సెస్ పావురం థియరీ. కొంతమంది ఎగ్జామినర్లుంటారు. వాళ్ళు అచ్చం డేగల్లా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ప్రతి చిన్న తప్పుని పట్టుకుని మార్కులు కట్ చేసేస్తారు. ఇంకొంతమందేమో పావురల్లా చాలా ఉదారంగా ఉంటారు. ఆన్సర్లో మెయిన్ పాయింట్ ఉందా లేదా అని చూసి మంచి మార్కులు వేసేస్తారు. ఇప్పుడు అసలు చిక్కంతా ఇక్కడే వచ్చింది. అంటే ఒక క్యాండిడేట్ ఎంత బాగా రాశాడు అన్నదానికన్నా వాళ్ల పేపర్ ఒక డేగ చేతికి వెళ్ళిందా లేదా పావురం చేతికి వెళ్ళిందా అనే లక్ మీద వాళ్ల ఫ్యూచర్ డిపెండ్ అయ్యుంది. సరే, ఈ డేగ పావురం ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏమైనా ట్రై చేసిందా లేదా? వాళ్ళు ఫాలో అయిన మెథడ్ ఏంటి? మరి అది ఎందుకు ఫెయిల్ అయిందనే ఆర్గ్యుమెంట్స్ వినిపించాయో ఇప్పుడు చూద్దాం. కమిషన్ దీనికోసం ఒక పద్ధతి ఫాలో అయింది. దాని పేరు డబుల్ వాల్యుయేషన్ అండ్ యావరేజింగ్. అంటే ప్రతి పేపర్ని ఇద్దరు ఎగ్జామినర్లు ఇండిపెండెంట్గా కరెక్ట్ చేస్తారు. తరువాత ఆ ఇద్దరు వేసిన మార్కులకి యావరేజ్ తీస్తారు. ఒకవేళ ఆ ఇద్దరి మార్కుల మధ్య డిఫరెన్స్ ఫిఫ్టీన్ పర్సెంట్ కన్నా ఎక్కువగా ఉంటే అప్పుడు ఆ పేపర్ని మూడో ఎగ్జామినర్కి పంపిస్తారు. వినడానికి ఈ ప్రాసెస్ చాలా పర్ఫెక్ట్గా అనిపిస్తుంది కదా?
కానీ అసలు ప్రాబ్లమంతా ఈ యావరేజింగ్లోనే ఉందని కోర్టులో వాదించారు. ఈ మెథడ్లో ఉన్న ఫ్లా ఏంటో ఈ ఎగ్జాంపుల్ చూస్తే మనకి క్లియర్గా అర్థమైపోతుంది. ఇప్పుడు ఇద్దరు క్యాండిడేట్స్ ఉన్నారనుకుందాం. ఇద్దరూ ఒకేలా రాశారు. క్యాండిడేట్ ఏ పేపర్ని ఇద్దరు స్ట్రిక్ట్ డేగలు కరెక్ట్ చేశారు. సో యావరేజ్ స్కోర్ ఫార్టీ టూ వచ్చింది. ఇప్పుడు క్యాండిడేట్ బి పేపర్ని ఇద్దరు ఉదారంగా మార్కులేసే పావురాలు కరెక్ట్ చేశారు. సో యావరేజ్ స్కోర్ సిక్స్టీ టూ వచ్చింది. చూసారా తేడా? ఇద్దరు మెరిట్ ఒకటే, కాని పేపర్ ఎవరి చేతికి వెళ్ళింది అనే ఒక్క కారణంతో ఏకంగా ట్వంటీ మార్కుల గ్యాప్ వచ్చేసింది. ఇది ఎంత అన్యాయం! కోర్టులో వాదనలప్పుడు ఒక మంచి ఎనాలజీ వాడారు. ఇప్పుడొక పది ఒపీనియన్ పోల్స్ ఉన్నాయనుకోండి. అవన్నీ తప్పుడు ప్రిడిక్షన్స్ ఇస్తే ఆ పదింటికి యావరేజ్ తీసినంత మాత్రాన కరెక్ట్ రిజల్ట్ రాదు కదా. ఇక్కడ కూడా జరుగుతోంది అదే. ఇది తప్పుల్ని సరిదిద్దడం కాదు, తప్పులన్నిట్నీ కలిపి యావరేజ్ చేసి ఆ తప్పుల్ని దాచిపెట్టే ఒక స్టాటిస్టికల్ మ్యాజిక్ ట్రిక్ మాత్రమే అని వాదించారు. సరే, ఈ యావరేజింగ్ మెథడ్లో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటే మరి దీనికి సరైన ఆల్టర్నేటివ్ లేదా? అసలు కరెక్ట్ పద్ధతి ఏంటి? ఉందండి, ఖచ్చితంగా ఉంది. అదే సుప్రీంకోర్టు చెప్పిన గోల్డ్ స్టాండర్డ్ మెథడ్. కోర్టులో మళ్లీ మళ్లీ ప్రస్తావనకు వచ్చిన ఒక ల్యాండ్మార్క్ కేస్ ఇది. అదే Sanjay Singh versus U P Public Service Commission case. ఈ కేస్ జడ్జ్మెంట్లో సుప్రీంకోర్టు ఒక fair and scientific evaluation process ఎలా ఉండాలో చాలా క్లియర్గా చెప్పింది. ఈ సంజయ్ సింగ్ మెథడ్లో మొత్తం నాలుగు ఇంపార్టెంట్ స్టెప్స్ ఉన్నాయి. ఫస్ట్ స్టెప్, అసలు పేపర్లు దిద్దడం స్టార్ట్ చేయకముందే హెడ్ ఎగ్జామినర్ మిగతా అందరితో మీట్ అయ్యి మార్కింగ్ ఎలా ఉండాలి అనే దానిపై ఒక కామన్ అండర్స్టాండింగ్కి వస్తారు. సెకండ్ స్టెప్, ఎవాల్యుయేషన్ జరుగుతున్నప్పుడు ప్రతి ఎగ్జామినర్ దగ్గర్నుంచి ర్యాండమ్గా కొన్ని పేపర్లు తీసి చెక్ చేస్తారు. అందరూ అనుకున్న రూల్స్ ఫాలో అవుతున్నారా లేదా అని చూస్తారన్నమాట. థర్డ్ స్టెప్, ఈ చెకింగ్లో ఎవరైనా డేగాలాగా క్వా స్ట్రిక్ట్గా ఉన్నా లేదా పావురంలాగా క్వా ఉదారంగా ఉన్నా వాళ్ళు దిద్దిన అన్ని పేపర్ల మార్కులని ఒక పర్సెంటేజ్ ప్రకారం పెంచడమో తగ్గించడమో చేస్తారు. దీన్నే మోడరేషన్ అంటారు. ఇక ఫోర్త్ అండ్ ఫైనల్ స్టెప్, ఒకవేళ తేడాలు మరీ ఎక్కువగా ఉంటే ఆ ఎగ్జామినర్ దిద్దిన పేపర్లన్నింటినీ పక్కన పెట్టేసి వేరే వాళ్లతో మళ్లీ ఫస్ట్ నుంచి కరెక్ట్ చేయిస్తారు. చూసారా, ఇది సింపుల్గా యావరేజ్ చేయడం కన్నా ఎంత పక్కాగా, ఎంత న్యాయంగా ఉందో. ఓకే, ఇవాల్యుయేషన్ మెథడ్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఒకెత్తైతే ఈ మొత్తం ఇష్యూలో ట్రాన్స్పరెన్సీ లేకపోవడం ఇంకో పెద్ద సమస్యగా మారింది. కమిషన్ కమ్యూనికేషన్లో అసలేం జరిగిందో ఒకసారి చూద్దాం. ఈ టైంలైన్ని ఒక్కసారి జాగ్రత్తగా చూడండి. మార్చ్ ఐదున కమిషన్ ఒక వెబ్ నోట్ రిలీజ్ చేసింది. అందులో క్యాండిడేట్స్ అందరి మార్కుల లిస్ట్ని పబ్లిక్గా పెడతామని చెప్పింది. కానీ సరిగ్గా ఐదు రోజుల తర్వాత మార్చి పదన ఇంకో వెబ్ నోట్ వచ్చింది. సడన్గా మాట మార్చి మార్కులు పబ్లిక్గా పెట్టాం, కేవలం ఇండివిజువల్ లాగిన్లోనే చూసుకోవాలని చెప్పింది.
అంతా అయిపోయి రిజల్ట్స్ అన్నీ బయటకొచ్చాక మార్చ్ పదమూడున మొదటిసారిగా ఒక ప్రెస్ నోట్లో మేం డబుల్ వాల్యుయేషన్ అనేది కంపల్సరీగా ఫాలో అయ్యామని చెప్పారు. అంటే ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మేము ఈ పద్ధతిని వాడాము అని చెప్పడం చూస్తే, ఇది ముందుగా ప్లాన్ చేసుకున్నది కాదని, జరిగాక దాన్ని జస్టిఫై చేసుకోవడానికి తర్వాత చెప్పిన మాటలా ఉందని వాదనలు వినిపించాయి. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల మొత్తం సిస్టంపై నమ్మకం పోయింది. ఈ కేసులో మనం చూసిన ఈ ఇవాల్యుయేషన్ ప్రాబ్లమ్స్, ఈ ట్రాన్స్పరెన్సీ లోపం, ఇవన్నీ మనల్ని ఒక పెద్ద ఫిలసాఫికల్ క్వశ్చన్ దగ్గరికి తీసుకెళ్తాయి. సో ఫైనల్గా ఈ మొత్తం విశ్లేషణలో మనకు తెలిసిన కీ పాయింట్స్ ఏంటి? ఒకటి, ఎగ్జామినర్ల మధ్య తేడాలు రావడమనేది చాలా సహజమైన సమస్య. రెండు, దీని సరిచేయడానికి వాడిన సింపుల్ యావరేజింగ్ మెథడ్ తప్పుల్ని సరిదిద్దకపోగా దాచిపెట్టే ప్రమాదముంది. మూడు, దీనివల్లే ఆ నమ్మశక్యం కాని పదిహేను శాతం వర్సెస్ ఎనభై ఐదు శాతం అనే జాగ్రఫికల్ డివైడ్ వచ్చింది. నాలుగు, వీటన్నింటికీ ఒక పక్కా సొల్యూషన్, అంటే gold standard Sanjay Singh method already ఉంది. ఐదు, ట్రాన్స్పరెన్సీ లేకపోవడం వల్ల మొత్తం సిస్టంపై ఉన్న నమ్మకమే దెబ్బతింది. ఈ మొత్తం వివాదం మన ముందు ఒకే ఒక ఫండమెంటల్ ప్రశ్నను నిలబెడుతుంది. ఈ సిస్టంలో అయినా సరే మనం దేనికి ప్రయారిటీ ఇవ్వాలి? దాన్ని అమలు చేయడం కష్టమైనా ఖర్చైనా అందరికీ న్యాయం చేసే ఒక పక్కా ప్రాసెస్ని నిర్మించుకోవాలా, లేకపోతే అడ్మినిస్ట్రేటివ్ కన్వీనియన్స్, అంటే పని సులభంగా ఫాస్ట్గా అయిపోవడం ముఖ్యమా? ఈ ప్రశ్న కేవలం ఈ ఒక్క గ్రూప్ వన్ పరీక్షకు మాత్రమే సంబంధించింది కాదు కదా.